హాయ్ అండి అందరికీ. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. గిన్నె పెట్టుకున్న తర్వాత మూడు స్పూన్ల నూనె పోసుకుందాం. మూడు స్పూన్ల నూనె పోసుకున్నాం కదా, జీలకర్ర, పోపు గింజలు, పసుపు వేసుకుందాం. వేసుకున్నాక ఉల్లిగడ్డ వేసుకుందాం. కలుపుకుందాం. ఉల్లిగడ్డ ఇప్పుడే కదా వేసుకుంది, ఒక రెండు నిమిషాలు ఉంచేసుకుందాం, మగ్గిపోయిద్ది. Your Janu cooking channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఉల్లిగడ్డ మగ్గిపోయిందండి. దోసకాయ, ఆలుగడ్డ, టమాటా వేసుకుందాం. వేసుకొని వేసుకున్నాం కదా, కలుపుకుందాం బాగా. ఉడకడానికి టైం పట్టిద్దండి, ఒక పది నిమిషాలు అలాగే మూత పెట్టేసుకుందాం. అలాగే కొంచెం అంతా అల్లం వేసుకొని కలుపుకుందాం. ఐదు నిమిషాలు ఉంచేసుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయాయండి. మూడు స్పూన్ల కారం వేసుకుందాం. వేసుకున్నాం కదా, కలిపేసుకుందాం. అలాగే తగినన్ని నీళ్ళు పోసుకుందాం, ఎందుకంటే ఉడకాలి కదా. ఉడకాలి, ఉంచేసుకుందాం. అలాగే కొత్తిమీర వేసుకుందాం. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుందాం.
అలాగే ఉడకబెట్టుకున్న గుడ్లు వేసుకుందాం. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకొని కలుపుకుందాం. ఒక మూడు నిమిషాలు ఉంచేసుకుందాం. టమాటా దోసకాయ ఆలుగడ్డ కోడిగుడ్డు కర్రీ రెడీ అండి. మీరు కూడా నాలాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉంటా మరి, బాయ్.